నమస్తే, నేను మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని న్యాయమూర్తులకు, డీజీపీ గారికి, ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొన్ని ప్రశ్నలు అడగదలిచాను మిమ్మల్ని. మరి ఈరోజు రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా ఉందా? పోలీస్ మాన్యువల్ని కానీ కాకి యూనిఫామ్ను కానీ గౌరవించేటువంటి పరిస్థితి ఉందా? సామాన్యునికి భద్రత కల్పించేటువంటి పరిస్థితి ఉందా? బాధితుని పక్షాన పోలీసులు నిలబడతా ఉన్నారా? లేదా అధికార పార్టీకి తొత్తులుగా మారుతూ ఉన్నారా? ఒక సగటు మనిషిగా, ఈ దేశ పౌరునిగా, సమాజం పట్ల బాధ్యత ఉన్న ఒక వ్యక్తిగా అడుగుతా ఉన్నా, మరి ఏం జరుగుతూ ఉంది? రైట్ టు లివ్ అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు, మరి అది అమలవుతోందా? రైట్ టు స్పీచ్ అమలవుతోందా? రైట్ టు ఓట్ అమలవుతోందా? మరి ఎందుకు ఈ ప్రజాస్వామ్యం, ఎందుకు ఈ వ్యవస్థ? మరి చట్టం ఏం చేస్తూ ఉంది? ఎవరికి చుట్టంగా మారింది? కోర్టు ఆదేశాలను కూడా అమలు చేయాల్సినటువంటి పోలీస్ అధికారులు ధిక్కరిస్తే మరి న్యాయస్థానాలు ఎందుకు? మరి ధర్మం ఎక్కడుంటుంది, న్యాయం ఎక్కడుంటుంది? గమనించండి. ప్రశ్నించిన వాళ్ళపైన దాడుల, కేసుల, ఇవన్నీ ప్రశ్నించిన ఈ దౌర్జన్యాలను, ఈ దుర్మార్గాల్ని ప్రశ్నించిన మా పైన కేసులు. వివరాల్లోకి వెళ్తే ఎంపీపీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. వచ్చిన రోజు నుంచి అనంతపురం జిల్లాలో వేరొక రాజ్యాంగం అమలవుతూ ఉంది. ప్రత్యేకించి రామగిరి మండలంలో ఎంపీపీకి ఎన్నిక జరగాల్సి ఉంది. అక్కడ పరిటాల రాజ్యాంగం అమలవుతూ ఉంది. పోలీసు అధికారులే స్థానిక ఎస్ఐ ఎంపీటీసీల ఇళ్లకు వెళ్ళి బెదిరించేటువంటి కార్యక్రమం, తెలుగుదేశం పార్టీ గూండాలు ఎంపీటీసీల ఇళ్లకు వెళ్ళి బెదిరించేటువంటి కార్యక్రమం. తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి లేడు, వారికి ఉన్నది ఒకే ఒక్క ఎంపీటీసీ. YSR Congress Party కి ఎనిమిది మంది ఎంపీటీసీలు ఉన్నారు, అందులో ఐదు మంది మహిళలు ఉన్నారు. అది మహిళా రిజర్వేషన్ ఎంపీపీ స్థానం అది. మరి వారికి అభ్యర్థి లేనప్పుడు మరి పోలీసులు ఎందుకు వెళ్ళి బెదిరించారు? పరిటాల గుండాలు ఎందుకు వెళ్ళి బెదిరించారు? మరి YSR Congress Party నాయకులు కానీ శ్రేణులు కానీ ఎవరు ఎవరో కూడా ఈ ఎన్నికల్లో పార్టీకి మద్దతు ఇవ్వకూడదనేటువంటి ఒక హుకుం జారీ చేయడం జరిగింది స్థానిక ఎస్ఐ సుధాకర్ యాదవ్. ఈ పరిస్థితులు గమనించి రక్షణ కరువు అయిందనేసి హైకోర్టును ఆశ్రయించారు ఎంపీటీసీలు. వెంటనే గ్రామాలను వదిలిపెట్టేసి వివిధ రాష్ట్రాల తలదాచుకునే దానికి వెళ్ళిపోయారు. హైకోర్టు ఆదేశం ఇచ్చింది, వారికి రక్షణ కల్పించండి, ఎన్నిక ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కూడా పోలీసులదే బాధ్యత అనేసి. మరి ఎంపీటీసీలతో పాటు వెళ్ళి వారి బాగోగులు చూడడానికి వెళ్ళినటువంటి పాపిరెడ్డిపల్లి గ్రామ నాయకుడు జయచంద్రారెడ్డి, జయచంద్రారెడ్డి ఇంటి మీద ఇరవై ఏడవ తేదీన దాడి జరిగింది, ఇరవై ఎనిమిదవ తేదీన దాడి జరిగింది. పోలీసులు నామమాత్రంగా వెళ్ళి మాట్లాడించి రావడం జరిగింది తప్ప ఎవరి మీద కేసులు నమోదు చేయలేదు, చట్టపరంగా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. పరిటాల సునీత కుటుంబీకులే దాడులు చేశారు. ఇరవై ఏడవ తేదీ ఉదయాన్నే ఎంపీటీసీలందరూ ఆంధ్రప్రదేశ్ బార్డర్కి బాగేపల్లి టోల్ ప్లాజా వద్దకు వచ్చి పోలీసు వారు ఏర్పాటు చేసిన ఏడు వాహనాల్లో రామగిరి మండల కార్యాలయానికి ప్రయాణమయ్యారు. కొద్దిసేపటికే సమయం మించిపోయింది, ఎంపీటీసీల కోరం లేదు కాబట్టి సమావేశం వాయిదా వేస్తున్నామన్న తర్వాత ఎంపీటీసీలందరినీ పెనుగొండ ఎంఆర్ఓ కార్యాలయం తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఎందుకు బైండ్ ఓవర్ చేయాలి? ఏం నేరం చేశారు? రక్షణ కోరారు, కోర్టు రక్షణ ఇచ్చింది. ఎన్నిక వాయిదా పడిందంటే వారి స్థానాలకు వారిని పంపించేసిండొచ్చు, వారి ఇష్టం వారి ఇష్టాన్ని కనుగొని. మరి బైండ్ ఓవర్ పేరుతో ఎంఆర్ఓ కార్యాలయానికి తీసుకొచ్చి అక్కడ తెలుగుదేశం పార్టీ గూండాలను తీసుకొచ్చిన సుధాకర్ యాదవ్ ఇరవై ఆరో తేదీన ఇదే గూండాలు బీఫారాలు సబ్మిట్ చేయడానికి, విప్పును జారీ చేయడానికి వెళ్ళినటువంటి పేరూరు నాగిరెడ్డి అనే ఒక అడ్వకేట్, కురువ నాగిరెడ్డి అనే అడ్వకేట్ పైన దాడి చేసినటువంటి అదే గూండాలను వెంట పెట్టుకుని సుధాకర్ యాదవ్ వచ్చాడు. వస్తూ వస్తూ అదే పోలీస్ జీపుల్లో పెనుగొండకు వస్తున్న ఎంపీటీసీలను బెదిరిస్తూ పరిటాల సునీతతో, శ్రీరామ్తో వీడియో కాల్స్లో మాట్లాడించారు. వాళ్ళు కూడా వీడియో కాల్స్ ద్వారా బెదిరించారు, మా పార్టీలోకి రండి, లేదంటే ఇబ్బంది పడతారు, మీ బంధువులను తెచ్చిపెట్టుకున్న మా ఇళ్ళ దగ్గర ఉన్నారనేసి. మరి ఇదేం రాజ్యాంగం? మరి ఆ పోలీస్ అధికారులు చట్టానికి అనుగుణంగా పనిచేస్తూ ఉన్నారా, బాధితుల పక్షాన పనిచేస్తూ ఉన్నారా, లేదా అధికారుల పక్షాన, అధికారం ఉన్నవారి పక్షాన పనిచేస్తూ ఉన్నారా? మరి ఇటువంటి పరిస్థితి గమనించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గుండాలు ఎంఆర్ఓ కార్యాలయంలో వెనక గేటు నుండి దొడ్డిదారిన ఎంపీటీసీలు ఎత్తుకొని పోతున్నారన్న సమాచారం తెలుసుకొని మేము వెళ్ళి వాళ్ళ వాళ్ళ మీద పరుషమైన మాట మాట్లాడిన మాట వాస్తవమే, టీడీపీకి సంబంధించిన గూండాల మీద. మేము వెళ్ళి అక్కడ ధర్నాకు దిగితే కానీ పోలీస్ అధికారులు మా ఎంపీటీసీలు మాతో పంపలేదు. అక్కడికి కూడా భారతీయ ఎంపీటీసీని ఎత్తుకొని పోయినారు, కిడ్నాప్ చేసినారు. మరి ఈ సందర్భంగా మా ప్రజాస్వామ్యాన్ని మేము పరిరక్షించుకోవడానికి, మా ఎంపీటీసీని కాపాడుకోవడానికి పార్టీ అధ్యక్షునిగా నేను వెళ్తే, నేను అక్కడ ధర్నాకు దిగితే నా మీద ఉషశ్రీ చరణ్ గారు జిల్లా అధ్యక్షురాలు గారి మీద, జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ గారి మీద ఇరవై ఆరు మంది మీద కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయడం ఎంతవరకు న్యాయం? అంటే అంటే ప్రశ్నించే గొంతును, ప్రతి ఒక్క గొంతును కూడా నొక్కడానికి మీరు డిసైడ్ అయ్యారా? మీకు గెలుపు కావాలి తప్ప ప్రజాస్వామ్యం గెలవకూడదు. మీకు గెలుపు కావాలా, మీ పెత్తనం చలాయించాలా తప్ప ప్రజాస్వామ్యం గెలవకూడదు. ఇదేనా మీరు ఇచ్చే సందేశం అని నేను ప్రశ్నిస్తాను.